వనభోజన మహిమ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానం, దానం, పూజలు చేసిన తర్వాత శివాలయం లేదా విష్ణు ఆలయంలో భగవద్గీతను పఠించాలి. అలా చేసిన వారికి సర్వపాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో కరవీర పుష్పాలను శివకేశవులకు సమర్పించినవారు వైకుంఠాన్ని చేరుకుంటారు. భగవద్గీతను కొంత భాగం చదివిన వారికి విష్ణులోకం లభిస్తుంది. ఒక్క శ్లోకం లేదా ఒక్క పదం కూడా కంఠస్థం చేసినా విష్ణు సాన్నిధ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద శాలగ్రామాన్ని పూజించి శ్రీ విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడలో భోజనం చెయ్యాలి. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి
తాంబూలములతో సత్కరించాలి. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయాలి. ఇలా చేయడం వల్ల బ్రాహ్మణుని కుమారుడు నీచజన్మం నుండి విముక్తి పొందాడు అని చెప్పారు. జనకుడు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచజన్మం ఎలా కలిగింది? దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించాడు. దానికి వశిష్ఠుడు ఇలా చెబుతున్నాడు. కిరాతుడు ఎలుకలకు మోక్షం. రాజా, కావేరీ నదీ తీరంలో ఒక గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకు ఒక కొడుకున్నాడు. అతని పేరు శివశర్మ. అతను చిన్నతనం నుండి భయం భక్తి లేక గారాబంగా పెరిగాడు. దీనివల్ల నీచ సహవాసాలు అలవాటయ్యాయి. అతని దురాచారాలను చూసిన తండ్రి ఒకరోజు అతన్ని పిలిచి కార్తీక మాసంలో మంచి పనులు చెయ్యాలని సలహా ఇచ్చాడు. కాని శివశర్మ తండ్రి మాట వినలేదు. దీంతో తండ్రి కోపంతో శివశర్మను ఎలుకగా మారమని శపించాడు. శివశర్మ ఎలుక రూపంలో అడవిలో నివసిస్తుండగా ఒకరోజు విశ్వామిత్రుడు అక్కడకు వచ్చి కార్తీక పురాణాన్ని చెప్పసాగాడు. శివశర్మ కూడా ఆ కథను విన్నాడు. పురాణ శ్రవణం వల్ల అతను తన పాపాలను తెలుసుకుని పశ్చాత్తాపపడి తన మానవరూపాన్ని తిరిగి పొందాడు. వనభోజనం మహత్యం. వశిష్ఠుడు తిరిగి జనకమహారాజుతో ఇలా అంటున్నాడు. ఓ జనకమహారాజా, కార్తీకమాసంనందు స్నాన దాన పూజానంతరమున శివాలయమునందు కాని విష్ణాలయమునందు కాని శ్రీమద్భగవద్గీతాపారాయణము తప్పక చెయ్యాలి. అలా చేసిన వారి సర్వపాపములను నివృత్తియగును. ఈ కార్తీకమాసమునందు కరవీర పుష్పములను శివకేశవులకు భక్తితో సమర్పించినవారు వైకుంఠమునకు వెళ్ళెదరు. శ్రీమద్భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. ఒక్క శ్లోకంలో ఒక్క పదమైనను కంఠస్థం చేసినట్లయితే విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక మాసంనందు పెద్ద ఉసిరికాయలతో నిండియున్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును యథోచితంగా పూజించి శ్రీ విష్ణుమూర్తిని ధ్యానించి.